హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్గా కొత్త కొత్త వీడియోలు చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈరోజు అయితే ఫుల్ వీడియో పెట్టట్లేదు, షార్ట్ వీడియో పెడుతున్నాను. అసలుకి ఫ్రెండ్స్ మీరు చూడండి, వీడియోలో పెడతాను. పాములు ఒకటి కాదు, రెండు కాదు, మూడు పాములు తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి మూడు రోజుల నుంచి అవి రౌండ్ కొడతానే ఉన్నాయి. రెండు పెనపాములు అంటున్నారు, మరి ఇంకోటి ఏంటో, ఒకటి నల్ల త్రాసు, ఒకటి జర్రిపోతు, తెల్ల త్రాసు, మూడు ఉన్నాయి. మూడు తిరుగుతూ ఉన్నాయి. అసలు మనుషులానే తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఉదయం అని లేదు, మధ్యాహ్నం అని లేదు, సాయంత్రం అని లేదు, నైట్ అని లేదు. మేము అసలు ఒక మూడు రోజుల నుంచి నిద్ర లేదనమాట. వాటికి కాపలా ఉండటమే సరిపోతుంది. కానీ భలే ఉన్నాయి పాములు, చూపిస్తాను చూడండి మీరు కూడా, సరేనా? అవి ఏమేమి పాములు నాకు కామెంట్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? ఇది చూడండి, పాములు కనిపిస్తున్నాయి అన్నమాట. మీకు కనిపిస్తున్నాయా పాములు? కనిపిస్తున్నాయి కదా, చూడండి ఎలా పోతున్నాయో, భలే ఉన్నాయి కదా. ఒకటి కాదు, రెండు కాదు, మూడు పాములు, చాలా బాగున్నాయి. కాకపోతే అదిగో ఇదొకటి, ఇది ఏం పాము అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకు పాముల గురించి తెలియదు. కాకపోతే చూసిన వాళ్ళు ఏమంటున్నారంటే నల్ల త్రాసు, తెల్ల త్రాసు, జర్రిపోతు అంటున్నారు. ఇప్పుడు పోయింది మరేదో తెలియదు. దానికి ఆపోజిట్గా ఇంకొకటి వస్తుంది చూడండి. అంటే రెండు పెనపాములు అనమాట. కాకపోతే పెన వేసుకుంటున్నప్పుడు అయితే వీడియో తీయలేదులే ఫ్రెండ్స్, విడివిడిగా ఉన్నప్పుడైతే తీసాను. ఇంకొకటి పడగిప్పిందనమాట, అప్పుడు వీడియో తీయటానికి కుదరలేదు, ఎండ పొక్స్కి సరిగా రాలేదు, అందుకని చెప్పేసి అని తీయలేదు. కానీ భలే ఉన్నాయి ఫ్రెండ్స్ తీస్తుంటే అసలుకి నిజంగా. అయితే దూరంగా ఉండి చూస్తే బాగానే ఉంటుంది, దగ్గరికి వస్తేనే కానీ భయం. అసలు చూడండి ఎలా పోతుంది. దాని తలకాయ క్లియర్గా ఆగపడిద్ది చూడండి, ఇక్కడ మీకు నీట్గా ఆగపడిద్ది, కనిపిస్తుందా? ఉండండి ఒక్క నిమిషం, కనిపిస్తుంది ఉండండి. ఇంక పాము అంతా ఇదనమాట. చూడు ఎట్ట పోతుందో, ఇప్పుడు ఆగపడిద్ది చూడండి, ఎంత నీట్గా ఆగపడిద్దో. అద్దుగో క్లారిటీగా ఆగపడిందా? ఫస్ట్ అంటే చూస్తాను కానీ దగ్గర నుంచి అయితే ఇప్పుడేనమాట చూడటం. బాగున్నాయి మూడు పాములు ముద్దు ముద్దుగా. ఈ ఇంటి వెనకమాల ఇంటి వెనకమాలే తిరుగుతున్నాయి ఫ్రెండ్స్, మా ఇంటి వెనకమాల. అది కాక గోళ్ళు ఎక్కుతున్నాయి అవి, అందుకని కొద్దిగా భయపడాల్సి వస్తుంది. చిన్నపిల్లలు ఏ టైం పడితే ఆ టైం పాపం రోడ్డు మీద అటు ఇటు తిరుగుతుంటారు. పొగులే తిరుగుతున్నాయి, రేత్రి అసలు మనుషులానే తిరుగుతున్నాయి ఏందో.